జీవముగల దేవుని గొప్ప మహోన్నతమైన నామమును బట్టి మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అంతా దేవుడి కాచి కాపాడి మరో నూతన సంవత్సరపు పరిస్థితుల్లోనికి మనల్ని ప్రవేశింపజేస్తున్నందుకు, నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనము, ప్రవేశించబోతున్న మనము జీవముగల దేవుని ఉద్దేశాలు మన జీవితం ఎలా ఉన్నాయో, ఎంతవరకు మనము పొందిన అపజయాలు విజయాలకి కారణాలని వెతుక్కుంటూ అసలు మనం నడుస్తున్న మార్గం సరైనదేనా, లేదా మనం ఎప్పటి నుంచో అడుగుతున్న ఆధ్యాత్మిక లేదా ఇహలోక సంబంధమైన అత్యవసర వాగ్దానాలు లేదా అడుగుతున్న ప్రార్థన అవసరతలు ఫలింపకపోవడానికి కారణం, ఆయన వాగ్దానాలు మనలో నెరవేరకపోవడానికి కారణాలుతో మనము తెలుసుకోవాలని సతమతమవుతున్నామేమో. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథంలో కూడా ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానం అంటే ఏంటి? జీవముగల దేవుని దగ్గర నుంచి నువ్వు ఒక వాగ్దానం సొంతం చేసుకోవాలంటే ముందు నీవు ఆయనకు వాగ్దానం చేయాలి. నీ జీవన విధానం సరిగ్గా ఉంటుందని, జీవముగల దేవుని వాక్కునకు విధేయుడినవుతానని, పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఇకపై నూతన జీవితాన్ని ప్రారంభిస్తానని నీ మట్టుకు నువ్వు ఒక నిశ్చయతకు వచ్చి దేవుని ముందుకొచ్చి ప్రార్థనలో తగ్గింపు మనసుతో సిద్ధపాటుని దేవునికి తెలియజేయాలి. దేవుడు నీలో సిద్ధపాటుని చూసి మాత్రమే నీకు వాగ్దానం చేస్తాడు తప్ప అరకొర భక్తికి, అరగంట ఉండి వెళ్ళిపోయే ఆరాధనలకు దేవుడు పెద్దగా దృష్టి ఉంచకపోవచ్చేమో ఒక్కసారి ఆలోచించండి. చాలామంది షార్ట్ కట్ మెసేజ్లు విని ఏదో ఏదో ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలని చేరుకోవాలని ప్రయత్నిస్తుంటారు. Short cut, short cut, short cut. ఎందుకంటే మనుషులకి సమయం ఉండదు. ఇతర విషయాలకు, ఇతర సంతోషాలకు, ఇతర జీవన వ్యాపారాలకు బోల్డంత టైం ఉంటుంది. కానీ దేవునితో గడపడానికి మనం హెచ్చించే ప్రతి నిమిషం ఏదో గొప్ప త్యాగం చేస్తున్నట్టు మనము అనుకుంటాం. నా జీవితకాలమంతయు యెహోవా మందిరములో నేను నివసింపగోర్చున్నాను అని ఒక కీర్తనాకారుడు చెప్పడం ఎంత ఆశ్చర్యకరమండి. అరగంట లేదా పావుగంట చిన్న చిన్న షార్ట్ మెసేజ్లతో కాలం గడిపి తరువాత సమయాన్ని వ్యర్థపరుస్తూ వ్యర్థపరుస్తూ ఆ బ్రదర్ గొప్పగా చెప్పారు, ఈ పాస్టర్ గారు గొప్పగా చెప్పారు, అబ్బబ్బా ఎంతమంది జనాలు, ఏమి మెసేజ్ అండి బాబు అంటున్నారు. ఎంత సమయం నువ్వు దేవుని యొక్క మాటలు వినడానికి నువ్వు కేటాయిస్తున్నావు? ఎంత సమయం నువ్వు దేవునికి ప్రార్థించడానికి కేటాయిస్తున్నావు? అది నీలో నిజమైన మారు మనసుకి. దేవుని నుండి నువ్వు వాగ్దానం పొందాలంటే ముందు ఆయనకి నీవు వాగ్దానం చేయాలి. నీ సిద్ధపాటుతో ఆయనకి వాగ్దానం చేయాలి. నీ మారు మనస్సుతో నువ్వు తీసుకున్న నూతన నిర్ణయాలతో ఆయనకు వాగ్దానం చేయాలి. అంతే తప్ప చర్చిలో ఒక ట్రేలో పెట్టిన బుక్ స్టాల్లో కొనుక్కుని వచ్చి చర్చిలో ఒక ట్రేలో పెట్టి ఇలా పేక ముక్కల్లా పరిచి ఇది మీ ముందుకు వచ్చినప్పుడు లేదా మీరు అక్కడికి వెళ్ళి తీసుకునేది దేవుని వాగ్దానము అనుకుని మీరు భ్రమపడడం ఎంత మట్టుకు సమంజసం? దేవుని వాగ్దానం తీసుకోవడానికి, దేవుని నుండి వాగ్దానం పొందుకోవడానికి ఆసక్తి ఉండడంలో తప్పు లేదు. ఆ వాగ్దానాన్ని బట్టి మన జీవితాన్ని మార్చుకొని నిరీక్షణలో బలముగా ఉండడంలో తప్పు లేదు. కానీ దేవుడు జాతకాలు చెప్పడు, లేదా దేవుడు నీకు క్విజ్ పెట్టి మధ్యలోంచి ఏదో ఒక వాగ్దానం తీసి ఇది నీకే అనరు. సాధారణంగా మనం గమనించినట్లయితే ఆ ప్రామిస్ కార్డ్స్ అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. అన్నీ బైబిల్లో ఏర్చి కూర్చి అన్ని ఆశీర్వాదాల గురించి, అభివృద్ధి గురించి, ఆయురారోగ్యం ఇవన్నీ అయ్యే వాళ్ళు చేసి వాళ్ళు బిజినెస్లో, వ్యాపారంలో భాగముగా మన ముందుంచుతారే. మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని నుండి వాగ్దానం పొందాలనే తాపత్రయం పొందడంలో తప్పు లేదు. వాగ్దానం తీసుకుని దేవుని ఎడల మన ఎడల, దేవుడికి మన ఎడల ఎలాంటి ఆలోచన ఉందో అనే ఆసక్తి కలిగి ఉండడంలో తప్పు లేదు. కానీ షార్ట్ కట్, షార్ట్ కట్, జీవము గల దేవుని వాక్యము వినడానికి షార్ట్ కట్, ప్రార్థన చేసుకోవడానికి షార్ట్ కట్, జీవము గల దేవుని వాక్యము చదవడానికి షార్ట్ కట్. మరి నీ యొక్క జీతాన్ని షార్ట్ కట్లో చేస్తే, నీ జీతాన్ని దేవుడు తక్కువగా చేసి షార్ట్ చేస్తే, లేదా నీ జీవిత దినాల్ని దేవుడు షార్ట్ చేస్తే, నీ వ్యాపారాన్ని దేవుడు తగ్గిస్తే, నీ ఆయుష్ను దేవుడు తగ్గిస్తే ఎంత బాధపడతావు? జీతంలో ఒక్క కొంత లేట్ అయితే బాధపడిపోతాం. జీతము రావడంలో కొంత జీతం కట్ అయితే బాధపడిపోతాం. మరి లేకపోతే ఆ యొక్క రావాల్సిన ఏరియర్స్ రాకపోతే బాధపడిపోతాం. మరి నీ ప్రవర్తన ఎలా ఉంది? షార్ట్ కట్లో దేవుని రాజ్యాన్ని సొంతం చేసుకుందామని కానీ, షార్ట్ కట్లో దేవుని నుంచి గొప్ప గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందామని కానీ అనుకోకు. ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి తండ్రి, ఈ రోజు నుంచి నేను నా జీవన విధానాన్ని మార్చుకుంటాను. దివారాత్రులు జీవం గల దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడని మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. చూడండి, కొంతమందికి ఎప్పుడు అడిగినా డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర, లేదు ఎప్పుడు అడిగినా వాళ్ళు సమృద్ధిగా ఉంటారు. ఎవరైనా ఏమండి అప్పు కావాలంటే ఆలోచించి వెంటనే ఇస్తారు. మనం అనుకుంటే ఏంటి ఎప్పుడు ఈయన దగ్గర డబ్బులు ఉంటాయి, ఎప్పుడు ఈయన స్థితి బాగానే ఉంటుంది అని మనం అనుకుంటుంటాం. కారణం అలాంటి వారు దేనికి ఉదాహరణ అంటే నీటి కాలువల ఎవరనో నాటబడినదై తన కాలమందు ఫలమిచ్చు చెట్టు. ఎప్పుడు తన కాలము వచ్చేసరికి ఫలమిస్తుంది. అటువంటి వారు గుర్తుకొస్తారు అలాంటి వాడిని చూస్తుంటే. ప్రియ సహోదరి సహోదర, నీ పాత పాపపు జీవితాన్ని, పాత నైజాన్ని నువ్వు వదులుకున్నప్పుడే నూతన సంవత్సరపు ఆశీర్వాదాల్ని, నూతన సంవత్సరపు ఆనందాల్ని నువ్వు పొందుకోగలవు. లేకపోతే పాత సంవత్సరమే అది. నీ జీవితంలో నీలో మార్పు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ యొక్క ప్రాచీన స్వభావాన్ని నుంచి నువ్వు విముక్తి పొందాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. ప్రాచీన స్వభావం నుంచి నువ్వు బయటికి రావాలి. నీ యొక్క పాత పాపపు జీవితం నుంచి నువ్వు బయటికి రావాలి. అప్పుడే ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడట. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆయన నీవు పవిత్రుడివై యథార్థవంతుడివై అయిన ఎడల నిత్యముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. యోబు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం అంట. నీ యందు ఆయన శ్రద్ధ నిలపాలండి. ఆయన నీ ఎడల శ్రద్ధ నిలుపుతున్నాడా? నీకే ఆయన మీద శ్రద్ధ లేదు, ఆయన ఇంకేం నీ మీద శ్రద్ధ నిలుపుతాడు? నీకే ప్రార్థన చేసుకోవడానికి శ్రద్ధ లేదు, పరిశుద్ధ గ్రంథం చదవాలనే శ్రద్ధ లేదు, ఆలయానికి సమయానికి వెళ్ళాలనే శ్రద్ధ లేదు. ఆయన నీ యందు ఎలా శ్రద్ధ నిలపాలని నువ్వు కోరుకుంటున్నావు? పాత పాపపు జీవితం నుంచి విడిచి నువ్వు బయటికి రావాలి. ఒక తేలు నది దాటవలసి వచ్చిందట. తేలంటే అందరికి భయం కదా, ఎందుకు? విషపూరితమైన జంతువు. తేలు నది దాటవలసి వస్తే అర్జెంటుగా ఎక్కడికో వెళ్ళాలట ఆవిడ గారు. అయితే ఒక తాబేలుని పలకరించిందట, నన్ను నది నుంచి అవతలకి దాటిస్తావా అని. అయితే ఆ తాబేలు అందట, నేను దాటించడంలో నాకు పెద్ద ఇబ్బంది లేదు, నేనే 2-3 సార్లు అటు ఇటు తిరుగుతుంటాను, కానీ నీవు మధ్యలో నన్ను కుడితే, నీ మధ్యలో నువ్వు నన్ను కుడితే నేను చనిపోతాను అందట. అప్పుడు తేలు అందట తెలివిగా, అయ్యో నిన్ను నది దాటించకుండా నిన్ను ఒకవేళ కుడితే మధ్యలో నువ్వు చనిపోతే నీతో పాటు నేను కూడా మునిగిపోతాను కదా, ఇద్దరం చనిపోతాం కదా, నేను అలాగ ఎందుకు చేస్తాను, నేను అలా చేయను, దయచేసి నన్ను అవతల ఒడ్డుకు చేర్చు, తిరిగి వచ్చేటప్పుడు కూడా నీ సహాయం నాకు కావాలి అన్నట్టు చెప్తే తాబేలు ఎంతో సంతోషంతో అంగీకరించి తన వీపు మీద మరి ఆ తేలును పెట్టుకుని ఈత కొడుతుందట. ఈత కొడుతుంటే కొడుతుంటే నది మధ్యకు వచ్చాక తేలు తాబేలుని కుట్టిందట, పడాలను కుట్టింది. తాబేలు ఒళ్ళంతా విషమైపోతూ తాబేలు చనిపోతూ కొరప్రాణంతో ఉండి తను నదిలో మునిగిపోయే ముందు తేలుతో అందట, నాతో పాటు నువ్వు కూడా చనిపోతావు కదా, నేను ఇప్పుడు మునిగిపోతే నాతో పాటు నువ్వు కూడా చనిపోతావు కదా, నన్ను ఎందుకు కాటు వేశావు, నన్ను ఎందుకు కుట్టావు అని అడిగితే తేలందట, అది నా స్వభావము, అది నా నైజము, నా ప్రాచీన స్వభావము, నన్నేం చేయమంటావు అందట. ప్రియ సహోదరి సహోదర, అలాగే నీ భుజం మీద పాప భారాన్ని నువ్వు మోసుకుని వెళ్తుంటే ఏదో ఒకరోజు అదే నిన్ను కాటు వేసే పరిస్థితి వస్తుంది. జాగ్రత్త, అగాధంలోనికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. పాపము నీ భుజాల మీద మోసుకుని వెళ్తున్నావేమో, నువ్వు గమనించక అపోహపడుతూ వెళ్తున్నావేమో, ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. మన ప్రాచీన స్వభావము ఆయనతో పాటు సిలువ వేయబడాలి అని రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథం. నీ ప్రాచీన స్వభావాన్ని ఆయనతో పాటు సిలువ వేయకుండా పాప భారాన్ని మోసుకుంటూ కొత్త సంవత్సరంలోనికి వస్తుంటే అది కొత్త సంవత్సరం అవదో అనకూడదేమో కానీ క్షమించండి, చెత్త సంవత్సరం అవుతుందేమో గమనించండి. నీ విషయంలో, అందరి విషయంలో కాకపోవచ్చు. ప్రియ సహోదరి సహోదర, ప్రాచీన స్వభావాన్ని, పాపపు భారాన్ని ఆయనతో పాటు నువ్వు సిలువ వేస్తే నువ్వు యథార్థవంతుడివై పవిత్రుడివై ఉండిన యెడల నిశ్చయముగా ఆయన అప్పుడు నీ యందు శ్రద్ధ నిలిపి నీకు వాగ్దానం ఇస్తాడు. నువ్వు తీసుకుంటున్న వాగ్దానం, నువ్వు పొందుకుంటున్న వాగ్దానం ఆయన నీ మీద శ్రద్ధ నిలిపిస్తున్నాడో, లేకపోతే శ్రద్ధ లేకుండా నీ తాపత్రయం ద్వారా నువ్వు పొందుకుంటున్నావు, నిన్ను నువ్వు పరీక్షించుకో. పాత జీవన విధానాన్ని విడిచిపెట్టి నూతన జీవితంలోకి, నూతన సంవత్సరం అని నువ్వు సంతోషపడుతున్నావు కదా, నూతనంగానే వెళ్ళు. అటువంటి కృప జీవం గల దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.